హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Laxmi. Welcome back to our channel Laxmi's bakes and vlogs. ఈరోజు మనం చేసేది ఏంటంటే ఇంట్లోనే ఈజీగా స్వచ్ఛమైన నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అనేది నేను చూపించేస్తాను, ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. మన వీడియోస్ అన్నీ మీకు ముందుగా వచ్చేస్తుంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పాలు తీసుకొని బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత ఒక గంట 2 గంటలు పక్కన వదిలేస్తే మీగడ వస్తుంది. ఆ మీగడని తీసుకొని ఒక బాక్స్లోకి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇలా రోజు పాలు మరగబెడతాం కదా, ఎలా ప్రతి ఇంట్లోని పాలు వాడుకు ఉండుద్ది. ఆ మీగడని తీసుకొని బాక్స్లో పెట్టుకుంటే సరిపోయిద్ది. అలా నేను ఒక 15 డేస్ మీగడతో ఈ నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు మీకు ఇష్టం 1 వీక్కి అలా చేసుకోవచ్చు, కొంచెం కొంచెం అయినా. ఇప్పుడు ఈ మీగడతో మనం ముందుగా వెన్న ప్రిపేర్ చేద్దామండి. మీరు కవ్వంతో తిప్పుకున్నా సరిపోయిద్ది, వచ్చేస్తుంది చక్కగా. నేనైతే మిక్సీలో చేస్తున్నానండి. చూసారు కదా, మిక్సీ పట్టాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న మీగడని 3 బ్యాచెస్ కింద మిక్సీ పడుతున్నాను. చూసారా వెన్న అనేది ఎంత బాగా సపరేట్ అయిపోయిందో. ఈ విధంగా మిగిలిన దాన్ని కూడా చేసేసుకుందామండి. మిక్సీ పెట్టిన దాన్ని నేను పక్కన వేరే క్యారియర్లోకి వేస్తున్నాను. మీకు నచ్చిన గిన్నెలోకి, మీరు దేనిలో మరగబెట్టాలనుకుంటున్నారో దానిలోకి వేసేసుకొని డైరెక్ట్గా మీరు వెన్న తీసుకొని వేసేసుకుంటే సరిపోయిద్దండి. ఆ butter అనేది మీరు వాటర్ రాకుండా తీసేసి వేసేస్తే తర్వాత వాష్ చేసుకుంటే సరిపోయిద్ది. నేనైతే ముందు క్యారియర్లోకి తీసుకున్నాను, తర్వాత ప్యాన్లోకి తీసుకున్నాను. చాలా గిన్నెలు చేశాను, నాలా మీరు చేయకండి అన్ని గిన్నెలు. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ చాలా ఈజీగా అవుతుంది. వెన్న అనేది బాగా వచ్చేస్తుంది. మీరు ఇలా ట్రై చేసి ఒకసారి చూడండి. కావాలంటే ఇంకా పాలు మనం బాగా మరిగించిన తర్వాత పెరుగు తోడేసి పెరుగు మీద మీగడతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ ప్రాసెస్ చూపించాను. పెరుగు మీద మీగడతో కూడా సేమ్ ప్రాసెసేనండి, అలా కూడా చేయొచ్చు. అదే మీరు కవ్వంతో చేస్తున్నారనుకోండి, మజ్జిగ తిప్పినట్టు తిప్పారనుకోండి, చక్కగా వెన్న అనేది butter అనేది సపరేట్ అయిపోతుంది, వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. అవలేనప్పుడు కొంచెం ఐస్ వాటర్ కానీ లేదంటే ఐస్ ట్యూబ్స్ కానీ యూజ్ చేయండి, చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు వింటర్లో అయితే మీకు బాగా వచ్చేస్తుందిలేండి. సమ్మర్లోనే కొంచెం ఇబ్బంది పడాలి. అప్పుడైనా సరే ఐస్ వాటర్ కానీ లేదంటే ఐస్ ట్యూబ్స్ కానీ యూజ్ చేస్తే వెన్న అనేది బాగా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో వెన్న అనేది. మనం వెన్నని మొత్తం సపరేట్ చేసేసాము. ఇప్పుడు దీన్ని శుభ్రం వాష్ చేసుకుందామండి. ఇక్కడ నేను నార్మల్ వాటర్తో వాష్ చేసేస్తున్నాను, అందుకే కొంచెం మెల్ట్ అయినట్టు కనిపిస్తుంది మీకు. కానీ ఐస్ వాటర్తో వాష్ చేస్తే బాగుంటుందండి. ప్రజెంట్ ఐస్ వాటర్ ఫ్రిడ్జ్లో లేక నార్మల్ వాటర్తో వాష్ చేశాను నేను. మీరు ఐస్ వాటర్తో వాష్ చేశారనుకోండి, వెన్న అనేది మనకు ముందు సపరేట్ చేసాం కదా, అప్పుడు ఎలా ముద్దల కింద ఉందో అలానే ఉంటుందండి. మీకు ఐస్ వాటర్తో వాష్ చేస్తే చక్కగా ముద్దల్లాగా తీయచ్చు. ఇలా అయితే కొంచెం ఇబ్బందిగా అంటే మెల్ట్ అయినట్టుగా ఉంటుంది అంతే. నా దగ్గర ఐస్ వాటర్ లేక నేను నార్మల్ వాటర్తోనే వాష్ చేశాను. చక్కగా నీట్గా వాటర్ అనేది వైట్గా వచ్చే వరకు వాష్ చేసుకోండి. మరగబెట్టేటప్పుడు వేస్టేజ్ ఎక్కువ వచ్చేస్తుంది మళ్ళీ లేదంటే. అందుకే ఇప్పుడే బాగా వాష్ చేసుకుంటే మరగబెట్టినప్పుడు వేస్టేజ్ అనేది తక్కువగా ఉంటుంది, తొందరగా మరిగిపోయిద్ది కూడా. ఇప్పుడు మనం మొత్తం 3 టైమ్స్ వాష్ చేశానండి నేనైతే. ఈ వెన్న మొత్తాన్ని ఒక 3 సార్లు బాగా కడుక్కొని ఇప్పుడు మనం మరిగించుకుందామండి. ఇప్పుడు నేను మరగబెట్టడానికి ఒక ప్యాన్లోకి తీసుకుంటున్నాను వెన్న మొత్తాన్ని. మీకు వెన్న కావాలి, అదే బటరే కావాలి ఏదైనా అనుకుంటే కనుక ఈ ప్రాసెస్ వరకు చేసుకొని దీన్ని మీకు ఏ షేప్లో కావాలో దానిలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా butter అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని మరిగించేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. చూసారు కదా, మరగడం స్టార్ట్ అయింది. కొంచెం టైం పడుతుందండి, ఇది ఒక దగ్గర దగ్గర మరగడానికి ఒక 20 మినిట్స్ అలా పట్టిద్ది. కొంచెం ఓపికగా చేసుకుంటే ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనే కంటే మన చేతులతో మనం చేసుకోవడం చాలా బెస్ట్ కదండి. అందుకని చెప్తున్నాను. పిన్ టు పిన్ ప్రతి ప్రాసెస్ చెప్పాను, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మనకి మరగడం స్టార్ట్ అయిపోయింది, సపరేట్ అయిపోయింది. దీనిలో వేస్ట్ వేరుగాన నెయ్యి వేరుగాన. ఇప్పుడు నేను దీనిలో ఒక 3 వచ్చేసి లవంగాలు యాడ్ చేశానండి. మీకు ఇష్టం లవంగాలు కానీ యాలకులు లేదంటే తమలపాకులు ఇవి ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇక్కడ బాగా మరుగుతున్నప్పుడు యాడ్ చేసేసుకుంటే మనకు ఆ సపరేట్ అయిన వెంటనే యాడ్ చేసేసుకొని అది మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలండి. చూసారు కదా, మనకు ఆ వేస్ట్ది మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది చాలా వరకు. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. తమలపాకు, లవంగాలు ఇవన్నీ వేయడం వల్ల మనకి నెయ్యి అనేది స్మెల్ ఇంకా బాగుంటుందండి, సువాసన ఇంకా ఎక్కువగా వస్తుంటుంది. చూసారు కదా, ఈ పాలు మనకి చల్లారిపోయింది. నేను ఒక కంటైనర్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత ప్యూర్గా వచ్చిందో చూడండి. చూసారు కదా, స్వచ్ఛమైన నెయ్యి అండి. బయట కొనే కంటే ఈ విధంగా స్వచ్ఛమైన నెయ్యిని ప్యూర్గా మీరే ప్రిపేర్ చేసుకొని మీ చేతులతో మీరు చక్కగా మీ పిల్లలకి పెడుతూ ఉండండి ఫుడ్తో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఉంటానండి, బాయ్ బాయ్.